నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, ఈసారి మరి సంక్రాంతి ఏ రోజున వచ్చిందంటారు? సంక్రాంతి యొక్క విశిష్టతని మరి ఆ రోజు చేసుకోవాల్సిన పనుల గురించి తెలియజేస్తారా?
2024 సంవత్సరంలో జనవరి 15వ తేదీన సంక్రాంతి వచ్చింది. దీన్నే మనం మకర సంక్రాంతి అని అంటాం అన్నమాట. ఈ సంక్రాంతి రోజున సూర్యుడు ఇప్పుడు ఉత్తర దిక్కుగా ప్రయాణం మొదలు పెడతాడు. ఇప్పటి వరకు దక్షిణ దిక్కు నుంచి ఇలాగా ఉత్తరం దిక్కుగా వస్తాడు నార్దర్న్ హెమిస్ఫియర్లోకి. అలాగే ఈ సూర్యుడు మకర రాశి ప్రవేశం చేస్తే మకర సంక్రమణం అంటారు. ఇది ఉత్తరాయణ పుణ్యకాలము అని అంటాం. అసలు ఈ కాలంలో చావు రావడమే చాలా కష్టం. ఆ చనిపోతే కనుక డైరెక్ట్ స్వర్గానికే వెళ్ళిపోతాం. అలాగే ఒకవేళ మరి అంతకు ముందు చనిపోతే ఏంటండి పరిస్థితి అంటే వాళ్ళు అక్కడ వెయిట్ చేయాలి, స్వర్గ ద్వారాల దగ్గర వెయిట్ చేయాలి. అందుకే భీష్ముడు అంపశయ్య మీద వెయిట్ చేస్తాడు ఉత్తరాయణ కాలం వచ్చేదాకా. దీనికి సంబంధించి ఒక కథ కూడా ఉంది. ద్రోణాచార్యుడి భార్య పేరు కృపి. ఆమె చాలా పేదరికాన్ని అనుభవిస్తుంది. అప్పుడు దూర్వాస మహాముని అనుకోకుండా మకర సంక్రాంతి రోజున వీళ్ళ ఇంటికి వస్తాడు. వీళ్ళ ఇంటికి వస్తే, అయ్యా మేము చాలా పేదవాళ్ళం, పిల్లలు కూడా లేరు, చాలా దైన్యంతో ఉన్నాము అని చెప్పి దూర్వాస మహాముని ఏదైనా ఒక వ్రతం చెప్తే చెప్పండి, ఏదైనా ఉపాయం చెప్పండి అంటే సంక్రాంతి రోజు ఈ పూజ చేసుకో అమ్మా అంటాడు. ఏం పూజ అంటే మకర సంక్రాంతి పూజ. ఏమిటది, ఎలా చేయాలండి అంటే దగ్గరగా ఉన్న నదులకు వెళ్ళి స్నానం చేయండి అన్నారు. లేదా సముద్ర తీరాల్లో ఉన్నటువంటి వాళ్ళు సముద్ర తీరాలకు వెళ్ళి చేయాలి. ఇప్పటికీ కూడా బాంబేలో మనకి సముద్ర తీరాల్లో సంక్రాంతి రోజున, మకర సంక్రాంతి రోజున వెళ్ళిపోయి అందరూ కూడా స్నానాలు చేస్తూ ఉంటారు. బాగుంది. ఈ కృపకి ఏం చెప్పారు, ఆ రోజున సూర్యోపాసన చెయ్యి, సూర్యుడి దేవుడికి పూజ చెయ్యి, చేస్తున్నట్లయితే నీకు చక్కటి కొడుకు కూడా పుడతాడు. ఒక దానం చేయాలా. ఏమిటి ఆ దానము అంటే పెరుగు దానం చేయమంటాడు. నేనే వచ్చాను కాబట్టి డైరెక్ట్ అతిథిగా నువ్వు నాకు పెరుగన్నంలో భోజనం పెట్టు అని అంటాడు. ఈమె బ్రహ్మాండంగా భోజనం పెడుతుంది. పెట్టడం వల్ల అశ్వత్థామ అనే అద్భుతమైనటువంటి మహావీరుడు చిరంజీవి ఆయన పుడతాడు. ఇక ఆమె వెనుదిరిగి చూసుకోలేదు ఆమె జాతకం. అదేవిధంగా నందుడి భార్య ఉంది యశోద. ఈమె ఏం చేసిందండి, ఈ పెరుగుదానం చేసింది సంక్రాంతి రోజున. నదీ స్నానం చేసి యమునా నదిలో పెరుగుదానం చేస్తే ఆ దేవాది దేవుడైనటువంటి శ్రీకృష్ణుడే ఆమెకు కొడుకుగా పుట్టాడు. కాబట్టి ఈ మకర సంక్రాంతి రోజున మనం ఏం చేయాలండి అంటే ఉదయం తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు కంపల్సరీ లేవాలి, లేకపోతే దరిద్రం పట్టుకుంటుంది గ్యారంటీ. ఇందులో నువ్వుల పిండి తీసుకోవాలి. నువ్వుల పిండిని నల్ల నువ్వుల నూనెని తలకు పెట్టుకొని ఆ నువ్వుల పిండిని ఒళ్ళంతా చక్కగా మర్దించి స్నానం చేయాలి.
లేచిన తర్వాత కొత్త బట్టలు ధరించాలి. ఆ తర్వాత మీకు ఇష్టదైవాన్ని మీరు పూజ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దానాలు, ఆ రోజు పెరుగుదానం, వస్త్రదానం, తెలదానం, దీపదానం, ఏ దానాలైనా సరే మనం చేసుకోవచ్చు. ఇది పెద్దల పండుగ కాబట్టి పెద్దలు పుణ్యలోకాల నుంచి, వాళ్ళు పితృలోకం నుంచి మనల్ని చూస్తూ ఉంటారు. వాళ్ళకి ఏమిటండి అంటే గుమ్మడికాయ కూష్మాండ దానం కూడా చేస్తాం. వాళ్ళకి మనకి ఎర్ర గుమ్మడికాయని అవన్నీ కూడా వేసి కలగొలుపు కూర, చిక్కుడుకాయల్ని అన్నిటిని, సొరకాయల్ని అన్నిటిని వేసేసి చక్కగా దప్పళం అంటాం, ఆ కూరని మంచిగా వండేసి ఆకులో అన్నము ఇవంతా పెట్టేసి పితృదేవతలకి నివేదించాలి. ఎప్పుడు వాళ్ళు ఎంతో సంతోషించి ఆశీర్వదిస్తారు. ఎవరైతే గురువు కేతువుతో కలిసిన జాతకంలో, గురువు రాహుతో కలిసి గురుచండాల యోగం పట్టిన పితృదోషాలు ఇవన్నీ పడితే ఎక్కడికో వెళ్ళి మోక్షనారాయణ బలి పూజలు అవసరం లేదు. ఒక 50,000 లక్ష ఖర్చు పెట్టుకొని. అలాగే ఈ యొక్క నాకదోష బలి పూజ, మోక్షనారాయణ బలి పూజ అని కొత్త ట్రెండ్ నడుస్తున్నాయి. అవన్నీ ఏం అవసరం లేదనమాట. ఈ రోజున పితృదేవతలకి, ఈ రోజున చనిపోయినటువంటి వాళ్ళకి ఈ కదంబ ఈ భోజనం కనుక మనం పెట్టినట్లయితే తప్పకుండా వాళ్ళు సంతోషించి ఈ దోషాలన్నీ కూడా తీసేస్తారు. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. తర్వాత వీళ్ళు రైతులు వస్తారు, మనం కౌలుకి ఇస్తాం కదా, ఇనాందారులు అంటాం. వాళ్ళు వస్తే వాళ్ళు ఏం చేస్తారు, పండిన పంటను తీసుకువెళ్ళి వీళ్ళు వాళ్ళకి ఇస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, ఎవరైతే కౌలుకి ఇచ్చారో ఓనర్లు, వాళ్ళ తమలపాకులో ఒక్కలు అవి పెట్టి వీళ్ళకు గౌరవార్థమై పసుపు, కుంకుమ, గంధము ఇచ్చి పల్లెటూరులో తమ పొలాన్ని ఇంతవరకు కాపాడుతున్నారు కాబట్టి కౌలుకు తీసుకున్నటువంటి వాళ్ళని గౌరవిస్తారు. వీళ్ళు కూడా జాజికాయలు, తర్వాత లవంగాలు, యాలకులు ఇలాంటివి తీసుకెళ్ళి కొంత ధాన్యము తీసుకెళ్ళి ఇస్తారనమాట. అదేవిధంగా ఈ హరిదాసులు ఎవరైతే వస్తారో వాళ్ళకి మినిమం కుంచుడు బియ్యం, అంటే కుంచుడు అంటే 4 కిలోలు, ఆ కుంచుడు బియ్యం కంపల్సరీ వాళ్ళకి, మంగళ్ళకి, ఇంట్లో పనిచేసేటటువంటి చాకళ్ళకి, ఈ హరిదాసులకి దానం చేస్తారు. భోగి పండగతో ప్రారంభమైనటువంటి ఇది ఎంజాయ్మెంట్ పండుగ అంటారు దీన్ని. అంటే చక్కగా ఈ 4 రోజులు, ఈ 10 రోజులు కూడా వెళ్ళిపోతారు ఆంధ్రాకి. 4 రోజులు వెళ్ళిపోయి ఏమీ లేదు, ఏం చేశారా అంటే బ్రహ్మాండంగా వండుకొని తింటున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం, మందు కొడుతున్నాం. ఇప్పుడు ఆంధ్రాలో కూడా ట్రెండ్ మారిపోయింది, తెలంగాణతో ధీటుగా తాగి పడేస్తున్నారు. కాబట్టి బ్రహ్మాండంగా అక్కడ ఈ యొక్క కోడి పందాలని చూస్తూ ఎంజాయ్ చేస్తూ, పందాలు పేకాట్లాడుతూ ఇవన్నీ కూడా చాలా చేస్తున్నారు. తప్పేం లేదు, ఎంజాయ్మెంట్ పండుగ అంటారు దీన్ని. కాబట్టి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎవరైతే కొంతమంది నిష్ఠాపరులు ఉంటారు, మహాభక్తులు, వీళ్ళు వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. మరి మకర సంక్రాంతి టైంలోనే అయ్యప్పలు మకర జ్యోతిని చూస్తారు.
వీళ్ళంతా కూడా ఒక 40 రోజుల ముందు లేదా 21 రోజులు, 11 రోజులు వాళ్ళ శక్తి అనుసారం అయ్యప్ప స్వామికి మాల వేసి మా కఠిన బ్రహ్మచర్యంతో నేల మీద పడుకుంటూ చన్నీళ్ళ స్నానం చేస్తూ మరి ఎంతో కఠోరంగా దీక్షగా అయ్యప్ప స్వామి వారికి భక్తి ప్రపత్తులతో పూజలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా మకర జ్యోతికి వెళతారు. వెళ్ళి అయ్యప్ప స్వామి దర్శనం ఈ సమయంలోనే జరుగుతుందన్నమాట. కాబట్టి అందుకే మకర జ్యోతి అంటాం. కాబట్టి భగవంతుడుతో పాటు ఈ సంక్రాంతి రోజున మనకి ఏంటంటే ఎడిషనల్ బోనస్ వస్తుంది. ఇప్పుడు దసరా పండుగ వచ్చిందండి, ఎంప్లాయీస్కి బోనస్లు ఇస్తారు రైల్వే వాళ్ళకి. మున్సిపాలిటీ వాళ్ళు ఏమండి మామూలేదండి అని వాళ్ళు చెత్త అడిగే తీసేవాళ్ళు పాపం ఇంటింటికి వెళ్ళి దసరా మామూలేది, దీపావళి మామూలేదని అడుగుతారు. అలా మనం అడగకుండానే ప్రజలందరికీ కూడా బోనస్లు ఇచ్చేటటువంటి పండుగ ఈ యొక్క మకర సంక్రాంతి. ఏమిటా బోనస్లు అంటే కేవలము దైవానుగ్రహమే కాదు, పితృ దేవతల యొక్క ఆశీర్వాదము, పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుందన్నమాట. కాబట్టి ఈరోజు కొత్త పండుగ బట్టలు వేసుకోవాలా, చక్కగా బంధుమిత్రులందరినీ ఇంటికి పిలుచుకుంటారు. తర్వాత కొత్తల్లుల్ని పిలుచుకుంటారు. కొత్తల్లుళ్ళు అలకలు చేస్తారు. వాళ్ళు ఆ అలకల్లో మురిపం ఉంటుంది. ఆ తర్వాత ఈ విధంగా రకరకాల పిండి వంటలు, ఎక్కడికో ఒక 4-5 పిండి వంటల కంటే ఎక్కువే అన్నమాట వండేసుకొని శుభ్రంగా వీళ్ళు కుటుంబ సభ్యులంతా తింటూ పేదవాళ్ళకి దాన ధర్మాలు చేసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసేటటువంటి పండుగని పెద్ద పండుగ అంటారమ్మా. అదే ఈ యొక్క సంక్రాంతి ఇది.
అలాగే గురువుగారు, సంక్రాంతి అతిపెద్ద పండుగ అయినటువంటి సంక్రాంతి రోజు ఎలా పూజించాలి, ఎలా ఉండాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.